Hi friends, welcome to A S T Times. Friends, రాష్ట్రంలో ఉండే రైతులందరికీ రాష్ట్ర ప్రభుత్వం వారు అదిరిపోయే శుభవార్త చెప్పారండి. సో ఈరోజు వారి ఖాతాలలో డబ్బులైతే జమ చేయనున్నారు. ముప్పై తొమ్మిది లక్షల ఎకరాలకు సంబంధించినటువంటి నిధులను ఈరోజు పంపిణీ అయితే చేయనున్నారండి. సో ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం వారు రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుందని మనకు చెప్పడం జరిగింది. అయితే రాష్ట్రంలో ఉండే అందరి రైతులకు ఈ డబ్బులు వస్తాయా లేదా అనేది మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. సో ఎందుకంటే రైతులకు కొందరికి మాత్రమే ఈ డబ్బులు అయితే రానున్నాయంటూ మనకు ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, యాసంగి సీజన్కు సంబంధించి రైతు భరోసా, రైతు బంధు పెండింగ్ బకాయిలను నేటి నుంచి ప్రభుత్వం రైతుల ఖాతాల్లో జమ చేయనుందండి. మూడు రోజుల పాటు ముప్పై తొమ్మిది లక్షల ఎకరాలకు నిధులైతే పంపిణీ చేయనున్నారు. అలాగే మరోవైపు అకాల వర్షాల వల్ల యాసంగి సీజన్లో పంటలు ఎవరైతే నష్టపోయిన రైతులు ఉన్నారో వారికి నేటి నుంచి నష్టపరిహారం పంపిణీ చేయనున్నారు. ఎకరాకు పదివేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో నిధులైతే జమ కానున్నాయండి. సో యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా అలాగే రైతు బంధు పెండింగ్ బకాయిలను మాత్రమే ఈరోజు అయితే విడుదల చేయనున్నారు. అలాగే పంట నష్టపరిహారం కూడా ఈరోజు విడుదల చేస్తున్నారండి. సో ఎవరికైతే రైతు బంధు లేదా రైతు భరోసా పెండింగ్ బకాయిలు అయితే ఉన్నాయో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే రానున్నాయండి, అందరికీ రావు. ఎవరికైతే రైతు భరోసా పడిపోయిందో వారికి అయితే రావండి. ఎవరికైతే ఇప్పటి వరకు పెండింగ్లో ఉందో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తాయండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.